హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన అధికార పార్టీలో గ్రానైట్ గనులలో వారికి వారే విభేదాలు వచ్చాయా డబ్బులు వసూలు చేయటంలో అని చెప్పేసి అని ఒక వార్త చదివాం ఈరోజు మనం. అదేంటి అంటే అద్దంకి ఎమ్మెల్యే అయినటువంటి గొట్టిపాటి రవికుమారు మరియు పర్చూరు ఎమ్మెల్యే అయినటువంటి సాంబశివరావు, ఏలూరు సాంబశివరావుకు మధ్య వర్గ విభేదాలు ఈ గ్రానైట్ దానివల్ల తారాస్థాయికి చేరినాయని చెప్తున్నారు. అయితే ఇందులో అద్దంకి ఎమ్మెల్యే అనుచరులే చెగేసి చెప్తున్నారు, ఇక్కడి నుంచి ఈ లారీలు పోవాలంటే కంపల్సరీ మాకు సుంకం చెల్లించాల్సిందే అని. వీరు ప్రభుత్వానికి సంబంధించి రాయల్టీ, జీఎస్టీతో పాటు ఎటువంటి పన్నులు చెల్లించకుండా జీరో బిల్లులతో మార్టూరు నుంచి గ్రానైట్ నిత్యం తెలంగాణ మరియు ఇతర రాష్ట్రాలకు పంపిస్తున్నారంట. కనీసం రోజుకు ఎనభై నుంచి నూట నలభై లారీలు వెళ్ళిపోతున్నాయంట. అయితే వీటిల్లో పాలిషింగ్ బండ్లు పంపిస్తున్నారు, ఇవన్నీ జీరో బిల్లులతో పంపిస్తున్నారంట, గ్రానైట్ ఫ్యాక్టరీల నుంచి వెళ్తున్నాయని చెప్తూ ఉన్నారు. అయితే జీరో బిల్లులతో తరలిస్తున్నందువలన అధికార పార్టీ ఎమ్మెల్యేలు అందరూ అక్కడ ఆగి అక్కడి నుంచి తెలంగాణకు లారీలు వెళ్ళాలంటే పర్చూరు, అద్దంకి, పల్నాడు జిల్లాల్లో చిలకలూరుపేట, నరసరావుపేట, పిడుగురాళ్ళ, మాచర్ల నియోజకవర్గాలు దాటాల్సి దాటి వెళ్లాల్సి ఉంది. అయితే పర్చూరు నియోజకవర్గంలోని నేతకు ఎనిమిది వేలు, చిలకలూరుపేటలోని నేతకు రెండు వేలు, నరసరావుపేటలోని నేతకు నాలుగు వేలు, సరిహద్దు కావడంతో మార్చూరు రూటు వెళ్తున్న అక్కడి నేతకు పదివేలు, పిడుగురాళ్ళ రూటుకు వెళ్తే అక్కడ పదివేలు, తర్వాత అక్కడ ఉండే వాళ్ళకి చెల్లించాలని చెప్పేసి వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారంట. మొత్తానికి ఒక లారీకి వచ్చి ముప్పై ఎనిమిది వేలు వసూలు డబ్బులు వసూలు చేస్తున్నారని, ఈ వసూలు చేసిన డబ్బులన్నీ అందరూ కలిసి వాటాలు వేసుకుంటున్నట్టుగా సమాచారం. అయితే డబ్బు చెల్లించిన లారీలను మాత్రమే పిడుగురాళ్ళు లేదా మాచర్ల మీదుగా తెలంగాణలోకి పంపిస్తున్నారు. లారీలు చెల్లించక లారీలకు డబ్బు చెల్లించకపోతే డబ్బులు వసూలు అయ్యేదాకా రోడ్డు సైడ్ ఆపేస్తున్నారని చెప్పేసి చూ చెప్తా ఉన్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఒక అధికార పార్టీ ఒక బీసీ నేతకు అప్పగించిందని, ఆ వ్యక్తి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కొక్క టీడీపీ అధినేతకు రెండు వే రెండు కోట్ల రూపాయల ఎన్నికల ఫండ్ కింద ముట్టజెప్పారని, దీంతో కూటమిలో అధికారులకు రావడంతో వచ్చిన మొదటి వారం నుంచి గ్రానైట్ అక్రమ రవాణా వ్యవహారానికి కట్టుబడి ఉన్నారని తెలుస్తూ ఉంది. మరి ఏ విధంగా అక్రమంగా చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంతా శ్వేతపత్రాలు విడుదల చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంతా అక్రమాలు చేసింది అక్రమాలు చేసిందని చెప్పుకుంటా ఉన్నారు. ప్రజెంట్ మీ ప్రభుత్వంలోని మీ ఎమ్మెల్యేలు చేస్తుందంటే ఏంటి ముఖ్యమంత్రి గారు? మరి ఇలాంటివన్నీ చూసి ఇలాంటివన్నీ అరికట్టాలని మరి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుందాం. Thank you.